ఒక లక్ష్యంతో ఈ రోజున తిరువూరు కాన్స్టిట్యున్సీ నుంచి కూడా మేము మొదలుపెట్టాం. దీన్ని శరవేగంగా ముందుకు తీసుకెళ్ళి ఒక 4-5 రోజుల్లో ఈ యొక్క ప్రాంతంలో, తిరువూరు ప్రాంతంలో ఒక 1000 మంది బెనిఫిషరీస్ని, అంటే వివిధ రకాల వ్యాపారాలు చేసుకునేటువంటి ఔత్సాహికుల్ని ప్రోత్సహించి వాళ్ళ దగ్గర సమగ్రమైనటువంటి డిపిఆర్లు తయారు చేసి వీళ్ళని ఎంఎస్ఎంఈలో సర్టిఫై చేయించి, లాగిన్ చేయించి, రేపు ఏప్రిల్ ఫస్ట్ వీక్లో ఎంపీ గారు, కలెక్టర్ గారు, స్థానిక శాసనసభ్యులు శ్రీనివాసరావు గారు, అదేవిధంగా బ్యాంకర్సు, మల్టీనేషనల్ కంపెనీసు, ఎన్ఆర్ఐస్తో అందరితో కూర్చొని ఈ యొక్క అప్లికేషన్స్ అన్ని కూడా సాగ్రిగేట్ చేసి వీళ్ళకి లోను రుణాలు శాంక్షన్ అయ్యే విధంగా తయారు చేసి శాంక్షన్స్ చేయించి రేపు రాబోయేటువంటి రోజుల్లో వాటిని ప్రారంభం చేసిన తర్వాత కూడా లాభాల బాటలో తీసుకెళ్ళటం కోసం ప్రయత్నాలు చేస్తూ మేము పర్యవేక్షిస్తూ, నేను ఇప్పుడు కోఆర్డినేటర్గా, ఎంఎస్ఎంఈ కోఆర్డినేటర్గా ఈ నియోజకవర్గంలో రేపు రాబోయేటువంటి 5 ఏళ్ళు కూడా ఇయే పర్యవేక్షిస్తూ, ఇది అంతం కాదు, ఇది ఆరంభం, తప్పకుండా ముందుకు తీసుకెళ్తాం. ఇది ఒకటే కాదు, సూర్యఘర్ అనేటువంటిది ఎంపీ పిఎం గారు ఈ రోజున తీసుకున్న నిర్ణయం ప్రకారం పేదవాళ్ళకి ఎస్సీ ఎస్టీలకి ఫ్రీ, అదర్ దాన్ ఎస్సీ ఎస్టీలకి 3K VAT, 3K VAT 250 యూనిట్లు వస్తుంది, 5K VAT 300 యూనిట్లు వస్తుంది. ఎవరైతే ఎస్సీ ఎస్టీలు ఉన్నారో 200 ఫ్రీగా యూనిట్లు తీసుకుంటున్న వాళ్ళకే వర్తించదు, దాని అబోవ్ దాన్ that చేస్తున్న వాళ్ళకి ఇది వర్తిస్తుంది. అదే అదర్ దాన్ ఎస్సీ ఎస్టీస్ 78,000 రూపాయలు సబ్సిడీ వస్తుంది.